చూసుకున్నట్లయితే హైడ్రా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు కూడా పెట్టడం అయితే జరిగిందనమాట.
కరెక్టే. కానీ పిల్లలకి ఆడుకోవడానికైనా స్కూల్కి పంపించాలి. నేనైతే 2 years 1.5 years పంపించేస్తాను.
హైదరాబాద్లో disaster response and assets monitoring and protection HYDRAA మరో కీలక నిర్ణయం తీసుకుంది.
2 years కదా. ఎందుకంటే ఒక 6 మంత్స్ కదా.
FTL పరిధిలో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై క్రిమినల్ కేసులు కూడా పెట్టింది. ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్టు సైబరాబాద్ కమిషనర్ హైడ్రా సిఫార్సు అయితే చేసిందనమాట.
Thank you so much.
హెచ్ఎండిఏలో అక్రమంగా అనుమతులు ఇచ్చిన అధికారులపై జాబితానైతే సిద్ధం చేస్తున్నట్లు కూడా చెప్పింది.
నమస్తే అండి.
అధికారులకు హైడ్రా సెగ అయితే తగిలిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 18 ప్రాంతాల్లో చిన్న పెద్దవి కలిపి సుమారు 200 పైగా నిర్మాణాలు కూల్చివేసినట్లు అధికారుల సమాచారం.
ఇంకా వస్తావనుకున్నావా? వస్తావనుకున్నారా?
50 ఎకరాల వరకు ప్రభుత్వ చెరువులు భూములను సంరక్షించినట్లు కూడా చెప్తున్నారు.
అన్న హోప్ ఇచ్చిందా? ఈ అన్న హోప్
అయితే ఆయా ప్రాంతాల్లో GHMC, HMDA, revenue అధికారుల పాత్రపై అధికారులు కూడా ఆరా తీస్తూ ఉన్నారు.
బాగా చేసావు పూజ అయితే.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఆరుగురు అధికారులపై ఇప్పటి వరకు కూడా సో ఈ నేపథ్యంలో వరుసగా అధికారులను అయితే టార్గెట్ చేసినట్టుగా తెలుస్తుంది.
నాకు ఇది బాగా నచ్చింది. అమ్మవారిని గాజులకి చేసావు ఇదంతా. దేవుడి దగ్గర షాపింగ్ చేసావా?
సో ఇప్పుడే ఏకంగా క్రిమినల్ కేసులు పెట్టమంటే మాటలు కాదనమాట ఉద్యోగుల మీద.
ఓపికగా నువ్వు ఒక్కదానివే చేసుకున్నావు కదా పూజ.
ఇది ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు.
ఏం పాప ఇబ్బంది పెట్టినావా?
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది.
నువ్వు పూజ చేసుకొని వచ్చినావు నువ్వు?
ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.